నాకైతే చాలా బాగా నచ్చింది అక్క.
ఫస్ట్ టైం కదా ఇట్లా, నాకు తెలిసి నువ్వు కూడా పుట్టిండవు తొలిప్రేమ రిలీజ్ అయిన.
నా నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నా ఈ రీ రిలీజ్కి. అసలు ఈ తొలి ప్రేమ వచ్చే నేను పుట్టాను లేదు కూడా. ఉమ్.
ఇప్పుడు ఇట్లా థియేటర్లో చూడడం ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
మామూలుగా ఎంజాయ్ చేయలే.
అంతేనా? వన్ వర్డ్ ఆన్సర్స్ చెప్తున్నావు అన్నీ. చెప్పు, ఏదైనా స్లోగన్ చెప్పు.
స్లోగన్ అంటే బాబులకే బాబు కళ్యాణ్ బాబు, మహేష్ బాబు నెక్స్ట్.
మహేష్ బాబు కాదా? నెక్స్ట్ ఏంటి మహేష్ బాబు నెక్స్ట్ మూవీ చెప్పు. మహేష్ బాబు ఫ్యాన్ కదా,
S S M B twenty nine
ఎవరు తీస్తున్నారు ఆ సినిమా?
త్రివికా సారీ వి రాజమౌళి.
రాజమౌళి, మీవి వినాయక్ కదా మళ్ళీ ఫస్ట్.
కాదు కాదు కాదు,
సరే, ఎందుకు ఈ తండు వేసుకోను చెప్పు.
వేసుకున్నా ఇక ఈ పవర్ స్టార్ అంటే ఇది ఒక
గుర్తా?
ఆ.
మనిషి కదిలితే మనం పోవచ్చు.
సరే, thank you.
Thank.
జై పవర్ స్టార్. ఒకటే సినిమా కావాలంటే రోజుకి నాలుగు షోలు కాదు ఆరు షోలు ఉన్నా దానికే పోతా పవర్ స్టార్ సినిమాకి. ఇంకోటి ఇంకోటి వద్దే వద్దు మాకు.
వద్దంటారు అయితే. ఇప్పుడు బా బన్నీ గారి సినిమా అండ్ పవన్ కళ్యాణ్ గారి సినిమా, చిరంజీవి సినిమా ఒకేసారి రిలీజ్ అవుతుంది.
పవర్ స్టారే అండి, యునానిమస్ పవర్ స్టార్, యునానిమస్. ఏ హీరో సినిమా అన్నారా అండి యునానిమస్గా పవర్ స్టార్, ఒకటే మాట.
ఒకవేళ ఆయన రాజకీయాల్లో బిజీగా ఉండి మూవీస్ చేయడానికి కుదరకపోతే?
ఆయన అడుగుజాడలలో నడుస్తాం, జనాలకు సేవ చేసుకుంటాం, మేము కూడా ఆయన వెనకాలనే ఉంటాం, కానీ ఆయనతోనే ఉంటాం. ఏమంటావు బ్రో?
డెమిగాడ్ అంతే.
డెమిగాడ్.
అంతే.
నేను వైజాగ్ నుంచి ఇక్కడ సినిమా చూద్దామని ఇక్కడికి వచ్చిండు. వైజాగ్ నుంచి వైజాగ్ నుండి వచ్చిండు
వైజాగ్ నుంచి వచ్చారా
Human ticket Vande Bharat book చేసుకుని వచ్చింది.
సినిమా చూడడానికి?
సినిమా కోసం.
వైజాగ్ నుంచి వచ్చారు
తొలి ప్రేమ అది కూడా రీ రిలీజ్
ఏంటండి?
సినిమా చూడడానికి, అది కూడా రీ రిలీజ్ సినిమా చూడడానికి వైజాగ్ నుంచి వచ్చారా?
రిలీజ్ అదేం లేదండి, టీఎఫ్ఐ బానిస ఇక్కడ మొత్తం చూస్తాం.
అంటే కల్ట్ ఫ్యానా మీరు ప- పవన్ సార్?
ఆ, నేను నేను పవన్ అన్న ఫ్యాన్ ఏం కాదు, యాజ్ అ బన్నీ ఫ్యాన్గా నేను అన్ని మూవీస్ చూస్తాను.
బన్నీ ఫ్యాన్ అయ్యండి పవన్ కళ్యాణ్ మూవీస్ చూస్తారు.
చూస్తాను నేను చూస్తాను.
చాలా మంది అగైనెస్ట్ కదా.
ఎగనిస్ట్ అయినండి, వాళ్ళు అందరూ ఎగనిస్ట్గా ఉంటారండి, కానీ ఫ్యామిలీ కదన్న.
నెక్స్ట్ ఏ సినిమా? ఒకవేళ ఇప్పుడు బన్నీ సినిమా, పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒకేసారి రిలీజ్ అవుతుంది, ఏ సినిమాకి వెళ్తావు?
రెండు సినిమాలకి పోతాను.
ఎట్లా పోతావు? ఒకేసారి ఎట్ ఏ టైం అవుతుంది కదా, ఫస్ట్ ఏ సినిమాకి వెళ్తావు?
ఏ సినిమా టికెట్ దొరికినా దానికి వెళ్ళిపోతాను. నాకు అది ఏదైనా ఏం లేదు, పవన్ కళ్యాణ్ దానికి పోతా, దీనికి పోతా, ఏది దొరికినా వెళ్ళిపోతా, అలాగని ఏం లేదు నాకు. ఆ దానికే పోవాలని లేదు, దీనికే పోవాలని లేదు, దానికి రెండింటిలో దేనికి దొరికినా పోతా.
టిఎఫ్ఐ.